మేనిఫెస్టోలో పెరిక పురగిరి క్షత్రియ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. పెరిక కుల కార్పొరేషన్ సాధన సమితి చైర్మన్గా నా కోరికని మన్నించి ఈ చర్యకి చేసింది. వంద రోజుల్లో ప్రభుత్వం ఏర్పడగానే కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇవాళ పెరిక కుల కా కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటైంది. పెరిక కులానికి కార్పొరేషన్ ఏర్పాటు కావడం అంటే రుణాలు పొందవచ్చు, సబ్సిడీ రుణాలు పొందవచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి రుణాలు పొందవచ్చు, వాహనాలు యంత్రాలు కొనుక్కుంటే సబ్సిడీ వస్తుంది, మన పేద విద్యార్థులకి స్కాలర్షిప్లు వస్తాయి, ఎవరికైనా వైద్యం బాల ఆరోగ్యం బాగాలేకపోతే వైద్య సహాయం అందించుకోవచ్చు, విదేశాల్లో చదువుకుంటా అంటే మన పిల్లలు వాళ్ళకి విదేశీ రుణం కూడా మనం ఇక్కడి నుంచి మంజూరు చేయించవచ్చు. ఒక కార్పొరేషన్ వస్తే ఒక గ్రూప్ వన్ అధికారి లేదా ఒక ఐఏఎస్ దీనికి ఎండీగా ఉంటారు, మరి కొంతమంది అధికారులు ఉంటారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పెరిక కులానికి సంక్షేమాన్ని చూడడానికి ఒక అధికార యంత్రాంగం ఉంటుంది. అలాంటి యంత్రాంగాన్ని ఏర్పరచడానికి సిద్ధంగా ఉన్న, అలాంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మన కాంగ్రెస్ పార్టీకి పెరిక కులస్తులు మొత్తం కూడా రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. మిత్రమా, నువ్వు గుర్తుంచుకో, ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్లయితే ఆ ప్రాంతంలో ఉన్న కులస్తులకి మాత్రమే ఉపయోగపడుతుంది. ఒక పార్లమెంట్ ఎంపీ సీట్ ఇచ్చినట్లయితే ఆ ఆరేడు నియోజకవర్గాల్లో ఉన్న కులస్తులకు మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ మిత్రమా, కార్పొరేషన్ ఇవ్వడం వల్ల నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్న పెరిక కులస్తులకి ఇది ఉపయోగకరంగా మారుతుంది. ఈ విషయాన్ని నువ్వు గమనించు. గమనించి మనకి మనకి సాయం చేసింది కాంగ్రెస్ పార్టీ, మనల్ని గుర్తించింది కాంగ్రెస్ పార్టీ, మనకు అవకాశం ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా దాని కార్పొరేషన్ చైర్మన్ కూడా ఒక పెరక కులస్తుడే అవుతాడు, దానికి వైస్ చైర్మన్ కూడా ఒక పెరక కులస్తుడే అవుతాడు, దానికి డైరెక్టర్లు కూడా పెరక కులస్తుడే అవుతారు. అంటే రాజకీయంగా ఎదగడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ముఖ్యంగా ఈ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్న పెరక కులస్తులకు కావచ్చు, మంథని నియోజకవర్గంలో పెరక కులస్తులకు కావచ్చు, మంచిర్యాల నియోజకవర్గంలో పెరక కులస్తులకు కావచ్చు, పెద్దపల్లి, రామగుండం, బెల్లంపల్లి నియోజకవర్గాల్లో ఉన్న పెరక కులస్తులకు కావచ్చు, ఈ నియోజకవర్గాల్లో పెరక కుల జనాభా ఎక్కువగా ఉంది. నువ్వు ఏ పార్టీలో ఉన్నా ఇప్పటిదాకా ఉన్నా పర్లేదు, కానీ నీ ఓటు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకేసి గడ్డం వంశీని అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని మీకందరికీ గుర్తు చేస్తూ జై కాంగ్రెస్, జై పెరిక, జై పెరిక, పెరికల ఐక్యత, పెరికల ఐక్యత, పెద్దపల్లి పార్లమెంట్ పెరికల ఐక్యత, పెద్దపల్లి పార్లమెంట్ ఐక్య పెరికల ఐక్యత, పెరికల ఓటు, పెరికల ఓటు, పెరికల ఓటు, జై పెరిక.
జై పెరిక, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. హస్తం గుర్తు, హస్తం గుర్తు. జై జై పెరిక. సార్ ఇప్పుడు.